అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా అష్రఫిల్ అంబియా వల్ ముర్సలీన్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్, అమ్మా బఅద్. ప్రియ సోదరులారా, నేటి నా అంశం జుల్ హిజ్జా మాసంలోని మొదటి పది రోజుల యొక్క ప్రాముఖ్యత. సోదరులారా, అల్లా తబారక్ వ తఆలా యొక్క దాస్యులు పుణ్యాలు చేసి అత్యంత శ్రేష్టమైన సామాగ్రి అయినటువంటి తక్వాను అంటే భయభక్తులను సంపాదించుకోవాలని, వారి జీవితాలు పునీతమవ్వాలని అల్లా తబారక్ వ తఆలా కొన్ని ఋతువుల్ని కేటాయించాడు. ఆ శుభవంతమైనటువంటి ఋతువుల్లో పవిత్రమైనటువంటి ఒక ఋతువే ఈ జుల్ హిజ్జా మాసంలోని మొదటి పది రోజులు. అల్లా తబారక్ వ తఆలా కొన్ని ప్రత్యేక సమయాలను ఇతర సమయాలపై, కొన్ని ప్రత్యేక నెలలను ఇతర నెలలపై, కొన్ని ప్రత్యేక దినాలను రాత్రులను ఇతర దినాల రాత్రులపై శుభప్రదమైనవిగా ఖరారు చేశాడు. మరియు ఆ ప్రత్యేక రోజులలో చేసినటువంటి సత్కర్మల యొక్క ప్రతిఫలం కూడా గణించబడుతుంది సోదరులారా. ఆ ప్రత్యేక రోజులలోని కొన్ని రోజులే ఈ జుల్ హిజ్జా మాసంలోని మొదటి పది రోజులు. రండి ఇన్షాల్లా ఖురాన్ మరియు హదీసుల వెలుగులో జుల్ హిజ్జా మాసంలోని మొదటి పది రోజుల యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సోదరులారా, మొదటగా అల్లా తబారక వ తఆలా ఈ జుల్ హిజ్జా మాసంలోని మొదటి పది రోజుల యొక్క సాక్ష్యం తీసుకోవడం జరిగింది. అల్లా తబారక వ తఆలా అంటున్నాడు, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, వల్ ఫజర్ వలయాలిన్ అష్ర్. ఉషోదయం సాక్షిగా మరియు పది రాత్రుల సాక్షిగా. ధార్మిక పండితుల యొక్క అభిప్రాయం ప్రకారం సోదరులారా, అల్లా తబారక వ తఆలా తీసుకున్నటువంటి పది రాత్రుల సాక్షి, ఆ పది రాత్రులు వచ్చేసి జుల్ హిజ్జా మాసంలోని పది రోజులు అని చెప్పి చెప్పడం జరిగింది, మొదటి పది రోజులు. దీన్ని బట్టి మనము ఈ జుల్ హిజ్జా మాసంలోని మొదటి పది రోజుల యొక్క ప్రాముఖ్యత గురించి మనం గ్రహించవచ్చు సోదరులారా. స్వతహాగా అల్లా తబారక వ తఆలాయే ఈ పది రోజుల సాక్ష్యం తీసుకుని ఉన్నాడు. సోదరులారా, ఒక హదీసులో వస్తుంది సహీ జామీలో, అఫ్దలు అయ్యామి అద్దునియా అయ్యాముల్ ఆషర్. ప్రవక్త అలైహి సలాతు వసలాం గారు అంటున్నారు, ప్రపంచపు అన్ని దినాలలో అన్నిటికంటే కూడా ఉత్తమమైన దినాలు ఏవంటే అవి జుల్ హిజ్జా మాసంలోని మొదటి పది రోజులు అని చెప్పడం జరిగింది. సుబ్హానల్లాహ్, అటువంటి ఘనతగాంచినటువంటి రోజులు ఈ జుల్ హిజ్జా మాసంలోని మొదటి పది రోజులు సోదరులారా. మరొక హదీసులో వస్తుంది సోదరులారా, ఈ పది రోజుల్లో చేసేటువంటి ఆరాధన గురించి ప్రవక్త అలైహి సలాతు వసలాం గారు అంటున్నారు, మన్ అమిలు ఫి అయ్యామిన్ అఫ్దలు మినల్ అమలి ఫి అష్రి జుల్ హిజ్జా.
మనిషి ఏవైతే సత్కార్యాలు చేస్తారో అందులో ఏ సత్కార్యము ఇంత ఘనత కాజాలదు ఏదైతే జుల్ హిజ్జా మాసంలోని మొదటి పది రోజుల్లో చేస్తారో. సుబ్హానల్లాహ్, అంతటి మహా ఘనతగాంచినటువంటి రోజులు ఈ జుల్ హిజ్జా మాసంలోని పది రోజులు సోదరులారా, మొదటి పది రోజులు. అదేవిధంగా మరొక హదీసులో వస్తుంది సోదరులారా, ఇబ్నె అబ్బాస్ రది అల్లాహు అన్హు వారి కథనం ప్రకారం అబు దావుదుల యొక్క హదీస్ వస్తుంది. కాల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం మా మిన్ అయ్యామిన్ అమలు సాలిహు ఫీహా అహబ్బు ఇలల్లాహ్ మిన్ హాదిహిల్ అయ్యామ్ యాని అయ్యాముల్ అష్ర్. ప్రవక్త అలైహి సలాతు వసలాం గారు అంటున్నారు, జుల్ హిజ్జా మాసంలోని ప్రథమ దశకంలో చేసేటువంటి పుణ్య కార్యాలు అల్లాహ్ తబారక వ తఆలాకు ఎంతో ప్రియమైనవని చెప్పడం జరిగింది. ఈ మాట విన్న తర్వాత సహాబాలు ప్రశ్నిస్తున్నారు ప్రవక్త అలైహి సలాతు వసలాం గారితో, వలల్ జిహాద్ ఫీ సబీలిల్లాహ్, ఓ ప్రవక్త అలైహి సలాతు వసలాం, జుల్ హిజ్జా మాసంలోని మొదటి దశకంలో చేసేటువంటి పుణ్య కార్యాల యొక్క ప్రాముఖ్యత అల్లాహ్ మార్గంలో పోరాడటం కంటే కూడా ఘనతగాంచినదా అని ప్రశ్నించారు. దానికి ప్రవక్త అలైహి సలాతు వసలాం గారు సమాధానం ఇస్తున్నారు, వలల్ జిహాదు ఫీ సబీలిల్లాహ్, అవును, అల్లాహ్ మార్గంలో పోరాటం చెయ్యటం కంటే కూడా గొప్ప ప్రాముఖ్యత కాంచినది ఈ జుల్ హిజ్జా మాసంలో చేసేటువంటి పది రోజులలో యొక్క ఆచరణ చెప్పడం జరిగింది. దాని తర్వాత ప్రవక్త అలైహి సలాతు వసలాం గారు అంటున్నారు, ఇల్లా రజులున్ ఖరజ బినఫ్సిహి వ మాలిహి ఫలన్ యర్జ మిన్ జాలిక మిన్ షయ్యిన్. కానీ ఎవరైతే తమ ధన ప్రాణాలను అల్లాహ్ మార్గంలో పోరాడి అమరుగుతుడయ్యాడో, కోల్పోయాడో అటువంటి వ్యక్తి యొక్క సంగతి వేరే అని చెప్పడం జరిగింది. సుబ్హానల్లాహ్, ఇంతటి ప్రాముఖ్యత ఈ జుల్ హిజ్జా మాసంలోని మొదటి దశకంలో చేసేటువంటి సత్కర్మలకు ఉంది సోదరులారా. మరియు సోదరులారా, మరొక హదీసులో వస్తుంది, నసాయిలో యొక్క హదీస్ వస్తుంది, అన్న రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం కాన యసౌము తిస్అన్ మిన్ జుల్ హిజ్జా. ప్రవక్త అలైహి సలాతు వసలాం గారు ఈ యొక్క జుల్ హిజ్జా మాసంలో ఇంత గొప్పగా ఆరాధన చేసేవారు. ఆయన జుల్ హిజ్జా మాసంలోని మొదటి దశకంలో తొమ్మిది రోజులు ఉపవాసాన్ని పాటించేవారని చెప్పి చెప్పడం జరిగింది. సుబ్హానల్లాహ్. ఈ విధంగా ప్రవక్త అలైహి సలాతు వసలాం గారు ఈ జుల్ హిజ్జా మాసంలోని మొదటి దశకంలో కర్మలు చేయడాన్ని ఇష్టపడేవారు సోదరులారా. మరియు సోదరులారా, ఈ యొక్క జుల్ హిజ్జా మాసంలోని మొదటి దశకంలో చేసేటువంటి ఆరాధనల గురించి ఇబ్నె హజర్ రహమహుల్లా అంటున్నారు, ముఖ్యమైనటువంటి ప్రార్థనలన్నీ ఉదాహరణకి హజ్జు, ఉమ్రా, సదకాలు, నమాజులు మొదలగు ప్రార్థనలన్నీ కూడా ఈ జుల్ హిజ్జా మాసంలోని మొదటి పది రోజులలో పోగవుతున్నాయి, జమ అవుతున్నాయి. ఇలా ఏ మాసంలోనూ ఏ రోజులలో కూడా జరగదని చెప్పడం జరిగింది. సోదరులారా, ఈ హదీసుల ద్వారా ఖురాన్ యొక్క ఆయతు ద్వారా మనకు తెలిసి వచ్చేది ఏమిటంటే జుల్ హిజ్జా మాసంలోని మొదటి పది రోజులకు ఎంతో ప్రాముఖ్యత గాంచి ఉంది. కాబట్టి మనము ఈ జుల్ హిజ్జా మాసంలోని మొదటి దశకంలో నిర్లక్ష్యత వహించకుండా సత్కర్మల అవలంబన చేసి అల్లాహ్ తబారక వ తఆలా ప్రసన్నతను పొందేటువంటి ప్రయత్నం మనం చేయాలి సోదరులారా. రండి, ముఖ్యంగా మనము ఈ జుల్ హిజ్జా మాసంలో చేయవలసినటువంటి ఆచరణల గురించి కూడా కొన్ని విషయాలను తెలియపరిచేటువంటి ప్రయత్నం చేస్తాను. మొదటిగా సోదరులారా, మనము ఈ జుల్ హిజ్జా మాసంలోని మొదటి దశకంలో చేయవలసినటువంటి ఆచరణ హజ్ మరియు ఉమరాలు చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ప్రియ సోదరులారా, అల్లా తబారక వ తఆలా హజ్జు చేయడాన్ని విశ్వాసి పట్ల విధి చేసి ఉన్నాడు. అల్లా తబారక వ తఆలా ఆర్కాన్ ఇస్లాంలో ఒక ఆర్కాన్ స్థితి స్తోమత కలిగిన వారు తమ జీవితంలో ఒక్కసారైనా సరే హజ్జు చేయాలి, హజ్ యాత్ర చేయాలి. కానీ ఈరోజు సమాజంలో స్థితి స్తోమత ఉండి కూడా అనేక మంది హజ్జు పట్ల నిర్లక్ష్యత వహిస్తున్నారు. తద్వారా అల్లాహ్ తబారక వ తఆలా యొక్క ధర్మానికి విధేయత చూపకుండా అవిధేయత కూడగడుతున్నారు. మనం వారిలో చేరకూడదు సోదరులారా. తప్పనిసరిగా మనము స్థితి స్తోమత కనుక మన వద్దకు ఉన్నట్లయితే మనము ఆ స్తోమత మన దగ్గర ఉన్న సమయాన్ని అల్లాహ్ తబారక వ తఆలా మన మీద విధి చేయబడినటువంటి హక్కును పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఇది మొదటి విషయం. పోతే సోదరులారా, రెండవది అరఫా రోజున ఉపవాసాలు పాటించాలి. అరఫా రోజున ఉపవాసం ఉండాలి. సోదరులారా, ప్రవక్త అలైహి సలాతు వస్సలాం గారు అంటున్నారు, మన్ సామ యౌమ అరఫా యుకఫిరు సనతుల్ మాదియ వల్ బాకియ. ప్రవక్త అలైహి సలాతు వస్సలాం గారు అంటున్నారు, ఎవరైతే అరఫాత్ రోజున ఉపవాసం పాటిస్తారో వారి యొక్క గతించిన సంవత్సరంలో మరియు రానున్న సంవత్సరంలో జరిగినటువంటి చిన్న తరహా పాపాలకు ఈ యొక్క ఉపవాసం ప్రక్షాళన చేస్తుందని చెప్పడం జరిగింది. సుబ్హానల్లాహ్. అటువంటి ఘనత ఈ యొక్క అర్ఫాత్ రోజుకు ఉంది. ఆ అర్ఫాత్ ఈ జుల్ హిజ్జా మాసంలో మొదటి పది రోజుల్లో ఉంది. కాబట్టి సోదరులారా, మనము యోమే అరఫా రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. పోతే మూడవది, ఫర్జు నమాజులను వాటి సమయాలలో పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేయాలి సోదరులారా. చాలా మంది ఈ విషయంలో నిర్లక్ష్యతలో ఉన్నారు. అల్లా తబారక వ తఆలా నిర్ధారించినటువంటి సమయంలో కాకుండా తమకు తీరిక దొరికినటువంటి సమయంలో నమాజు చేసేటువంటి అలవాటును ప్రజలు చేసుకుని ఉన్నారు. సోదరులారా, అల్లా తబారక వ తఆలా తెలియపరుస్తున్నాడు, ఇన్న స్వలాత కానత్ అలల్ ముఅ్మినీన కితాబుం మౌఖూతా. నిశ్చయంగా నమాజును అల్లాహ్ తబారక వ తఆలా నిర్ధారించినటువంటి సమయంలో చేయటాన్ని విశ్వాసి పైన విధి చేశాడు. సుబ్హానల్లాహ్. కానీ మనం ఈ రోజున మనకు తీరిక దొరికినటువంటి సమయంలో నమాజు చేసుకోవటాన్ని అలవాటు చేసుకుని ఉన్నాం. ఇది నిశ్చయంగా నమాజుల పట్ల నిర్లక్ష్యత వహించడం అవుతుంది. వారిలో మనం ఎంత మాత్రము చేరకూడదు. అల్లాహ్ తబారక వ తఆలా నిర్ధారించినటువంటి సమయంలోనే నమాజు యొక్క హక్కును పూర్తి చేసేటువంటి ప్రయత్నం మనం చేయాలి. ప్రత్యేకించి ఈ యొక్క పది రోజులలో తప్పనిసరిగా ఈ యొక్క అవలంబన చేసి అలవాటు చేసుకుని జీవితం మొత్తం అదే విధంగా ఆచరించేటువంటి ప్రయత్నం మనం చేయాలి ప్రియ సోదరులారా. దానితో పాటు అలాగే నఫిల్ నమాజులు కూడా మనం చేస్తూ ఉండాలి.
అల్లాహ్ తబారక వ తఆలా అంటున్నాడు, నా దాసుడు నఫిల్ నమాజులు చేసి నాకు అతి దగ్గరగా అవుతాడు, చివరికి నేను అతన్ని ఇష్టపడతాను. బుఖారీలో యొక్క హదీస్ వస్తుంది. సుబ్హానల్లాహ్. నఫిల్ నమాజులు అల్లాహ్ తబారక వ తఆలాకు దగ్గర చేస్తాయి, మరియు అల్లాహ్ తబారక వ తఆలా ఆ నఫిల్ నమాజుల ద్వారా మనల్ని ప్రేమిస్తాడు, ఇష్టపడతాడని చెప్పి చెప్పడం జరిగింది. సుబ్హానల్లాహ్. కాబట్టి మనము ఫర్జ్ నమాజులతో పాటు నఫిల్ నమాజులు కూడా చేసేటువంటి ప్రయత్నము తప్పనిసరిగా చేయాలి సోదరులారా. పోతే సదకాలు చేయాలి, దాన ధర్మాలు చేయాలి. అల్లాహ్ తబారక వ తఆలా తెలియపరుస్తున్నాడు, విశ్వాసులారా, వ్యాపార లావాదేవీలు కానీ, స్నేహ బంధాలు కానీ, సిఫారసులు కానీ ఉండనటువంటి ఆ రోజు రాకముందే మేము ప్రసాదించినటువంటి దానిలో నుండి ఖర్చు చేయండి అని అల్లాహ్ తబారక వ తఆలా సూరతుల్ బకరాలో చెప్పడం జరిగింది సోదరులారా. కాబట్టి మనము తప్పనిసరిగా అల్లాహ్ తబారక వ తఆలా మనకు ప్రసాదించినటువంటి ధనం నుండి అల్లాహ్ మార్గంలో ఖర్చు పెట్టి దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. ప్రత్యేకించి ఈ పది రోజులలో అత్యధికంగా ఆ ఆచరణ చేసేటువంటి ప్రయత్నం మనం చేయాలి సోదరులారా. పోతే జికర్ చేస్తూ ఉండాలి, అల్లాహ్ తబారక వ తఆలా యొక్క నామస్మరణ మనం చేస్తూ ఉండాలి. ప్రవక్త అలైహి సలాతు వస్సలాం గారు ఇలా అన్నారు, పుణ్య కార్యాలు అమితంగా ఇష్టపడే దినాలలో జుల్హిజ్జా మాసం యొక్క పది దినాలు కాకుండా వేరే దినాలు లేవు. కావున మీరు లా ఇలాహా ఇల్లల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, అల్లాహు అక్బర్ అని ఎక్కువగా పఠించండి అని చెప్పేసి ప్రవక్త అలైహి సలాతు వస్సలాం గారు చెప్పడం జరిగింది. కాబట్టి సోదరులారా, మనము అత్యధికంగా జుల్హిజ్జా మాసంలోని మొదటి పది రోజులలో లా ఇలాహా ఇల్లల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, అల్లాహు అక్బర్, సుబ్హానల్లాహ్ అన్నటువంటి పదాలను అత్యధికంగా స్మరణ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి సోదరులారా. పోతే చివరిగా మనం కుర్బానీ ఇవ్వాలి. కుర్బానీ సోదరులారా, చాలామంది ఈ విషయంలో నిర్లక్ష్యతలో ఉన్నారు. తమ పర్సనల్ విషయాలు వచ్చినట్లయితే తమ దగ్గర ధనం లేనప్పటికీ కూడా ఎక్కడెక్కడి నుంచో డబ్బు తీసుకొచ్చి తమ అవసరాలు తీర్చుకుంటారు. కానీ అల్లాహ్ తఆలా కార్యము ఎదురుగా వస్తే, కుర్బానీ ఎదురుగా వస్తే స్తోమత లేని వారిగా ఎన్నికాడుతున్నారు. సోదరులారా, కుర్బానీ గురించి ఎటువంటి ప్రాముఖ్యత ఉందంటే ప్రవక్త అలైహి సలాతు వస్సలాం గారు తమ జీవితంలో ప్రతి సంవత్సరం కూడా సుబ్హానల్లాహ్ కుర్బానీ ఇచ్చేవారు. అల్లాహు అక్బర్. మరియు అదేవిధంగా ఒక హదీసులో వస్తుంది, మీరు కుర్బానీ చేస్తున్న సమయాన, జంతువుని జిబాహ్ చేసినటువంటి సమయాన దాని యొక్క రక్తపు బొట్టు కింద పడక మునపే దాని యొక్క ప్రతిఫలం అల్లాహ్ తబారక వ తఆలా వద్దకు చేరుకుంటుందని చెప్పడం జరిగింది. సుబ్హానల్లాహ్. అంతటి ఘనత గల సత్కార్యం కుర్బానీ ఇవ్వడం సోదరులారా. మరి ఎవరైతే ఈ కుర్బానీ స్తోమత కలిగి ఉండి కూడా ఎవరో వారికి ప్రవక్త అలైహి సలాతు వస్సలాం గారు సమాధానం ఇచ్చారు. ఎవరైతే స్తోమత ఉండి కూడా కుర్బానీ ఎవరో వారు మాతో పాటు ఈద్గాకు రావద్దు అని చెప్పడం జరిగింది.
ఇది ఒకపాటి మనకు హెచ్చరిక సోదరులారా. కాబట్టి మనము తప్పనిసరిగా స్తోమత ఉంది కాబట్టి మనము కుర్బానీ తప్పనిసరిగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. ఇవి అతి ముఖ్యమైనటువంటి ఆచరణలు సోదరులారా. ఒకటి, హజ్ ఉమ్రా చేయాలి, నమాజులు ఫర్జ్ నమాజులు సమయాలలో పాటించాలి, నఫిల్ నమాజులు చేస్తూ ఉండాలి, అరఫా రోజు ఉపవాసము ఉండాలి, సదకాలు చేస్తూ ఉండాలి, జికర్ చేస్తూ ఉండాలి. దానితో పాటు మనము కుర్బానీ కూడా ఇవ్వాలి. ఇవన్నీ కూడా ఈ యొక్క జుల్ హిజ్జా మాసంలోని మొదటి పది రోజుల్లో అతి తప్పనిసరిగా చేసేటువంటి ప్రయత్నం చేయాలి సోదరులారా. అల్లా తబారక వ తఆలా మనకందరికీ కూడా ఈ జుల్ హిజ్జా మాసంలోని మొదటి పది దశకంలో పది రోజులలో అతి ఉత్తమమైన ఆచరణలు చేసి దాని యొక్క ప్రాముఖ్యతను పొందేటువంటి అదృష్టాన్ని మనకందరికీ ప్రసాదించుకాక. ఆమీన్ యా రబ్. వాఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.